Kajal Aggarwal ఈ మధ్య తెగ కనిపించేస్తుంది. గత ఏడాది కొన్ని సినిమాల్లో నటించి అందరినీ ఎంటర్టైన్ చేసింది. అలాగే ఈ కొత్త సంవత్సరం మరికొన్ని సినిమాల్లో నటించి తన అభిమానులందరినీ ఎంటర్టైన్ చేయబోతుంది. మూవీస్ తన కెరియర్ పరంగా చూసుకుంటే పర్వాలేదు అన్నట్టు అనిపిస్తుంది మిగిలిన హీరోయిన్స్ తో పోలిస్తే. ప్రస్తుతానికైతే తన పూర్తి టైం ని మొత్తం తన ఫ్యామిలీ కోసం మాత్రమే కేటాయిస్తుంది kajal agarwal. New year celebrations ని చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంది. ఆ సెలబ్రేషన్స్ లో భాగంగా తన ఇన్స్టాగ్రామ్ లో కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేసింది. ఆ ఫొటోస్ లో తన కొడుకు నీలన్ గౌతమ్ కిచ్లుతో కలిసి దిగిన కొన్ని ఫొటోస్ వైరల్ గా మారాయి. మిగిలిన అన్ని ఫొటోస్ గురించి పక్కన పెడితే ఒక ఫోటో మాత్రం తెగ వైరల్ అవుతుంది. కాజల్ గౌతమ్ ని గాఢంగా ముద్దు పెట్టుకుంటున్న ఫోటో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఆ ఫోటో ప్రకారం చూస్తే వాళ్ళిద్దరూ ఫుల్ చిల్ మూడ్ లో ఉన్నట్టు అర్థమవుతుంది. ప్రస్తుతం నెట్ లో ఆ ఫోటో తెగ వైరల్ అవుతోంది.
Yeah.